ఇంకా ఈయన ఎంత చేస్తాడో, మా కాన్స్టిట్యున్సీకి దగ్గరవాడు కదా, ఇంకా బాగా చేస్తాడు, ఒకసారి ఇతనికి అవకాశం ఇచ్చి చూద్దామనే దాంట్లో మేము ఇబ్బంది పడడం జరిగింది.
కానీ మొత్తంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని నిధులు ఇన్ని బట్టలు నొక్కుతున్నాం అనుకున్నప్పుడు పులివెందులకి ఏం చేయలేదు అనేది నిజంగా నాకు షాకింగ్గా ఉంది.
ఎవరికైనా షాకింగ్ ఏమంటే ఎందుకంటే
ఇన్ని ప్రాజెక్టులు ఇక్కడ కూడా వెనక్కిపోయినాయి.
రెండు ప్రాజెక్టులు, మా మైక్రో ఇరిగేషన్ కానీ double lift
Micro irrigation, double lift.
మీరు కావాలంటే టెండర్ అయిపోయి, టెండర్ స్టార్ట్ అయిపోయి వర్క్ వాళ్ళ ఫీల్డ్ మీదకి వచ్చి వర్క్ అంతా చూసుకొని వర్క్ మొదలుపెట్టి అంటే కొన్ని మిషనరీ కూడా డంప్ చేసి వెనక్కి వెళ్ళిపోయినారు. ఒకటమ్మా, జగన్మోహన్ రెడ్డి మీ బిడ్డ అని ఇంకోటి అని చెప్పుకొని చేసుకుంటాడు కదా, అతనికి ఓట్ల రూపంలో స్వార్థంగా ఉంటేనే చేస్తాడు. అతనికి పులివెందుల ప్రజలు గత 40 years నుంచి వాళ్ళ కుటుంబానికి ఓట్లు వేసుకుంటూ వేసుకుంటూ వస్తున్నారు. ఎప్పుడు కూడా ఇక్కడ ప్రజలు అతనికి చేసినా చేయకపోయినా ఓట్లు వేస్తున్నారు కాబట్టి అతనికి వచ్చిన ఇబ్బంది లేదు.
మెజారిటీ కూడా పెద్ద మెజారిటీ చేస్తున్నారు.
ఒకసారి ప్రజలు కన్నా ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళు నెత్తికెక్కినాయి, ఇతన్ని ఆకాశం నుంచి భూమి మీదకి దించాలనే ఆలోచన చేస్తే అప్పుడు ఇతను అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా ఇతని కాన్స్టిట్యున్సీని బాగా చూసుకుంటాడు, అతనికి ఆ అధికారం ఉంది కదా.
ఓ అవును.
కానీ వేసినా వేయకున్నా నాకు వేస్తున్నారన్నప్పుడు ఆటోమేటిక్గా నిర్లక్ష్యం వస్తుంది. అలాంటి నిర్లక్ష్యానికే ఈరోజు పులివెందుల ప్రాంతం గురైంది.
కానీ నిజంగా ఇప్పుడు మీరు చెప్తే తప్పితే తెలియట్లేదు, కనీసం తన పులివెందులకి అన్నీ చేసుకుంటున్నారు అనేది ఉంది. పులివెందులో బస్ స్టాండ్ లేదనేది మాట్లాడుతూ ఉన్నారు, ఈ సమస్యలు మాట్లాడుతున్నారు, కానీ నీరు విషయంలోనే ఇంత నిర్లక్ష్యం జరిగింది అనేది అయితే ఎవరికి తెలియదు. ఇది
ఇంకోటి మా ఇప్పుడు బస్ స్టాండ్ అది వచ్చింది కదా, గతంలో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మా వాళ్ళు కూడా అంటే మాకు పులివెందులకు సంబంధించి కాకుండా అవుట్ సైడ్ వాళ్ళకు కొంచెం దీని మీద అవగాహన లేక పులివెందుల్లో బస్ స్టాండ్ కట్టలేనోడు అది ఇదని మాట్లాడుతూ వచ్చినారు. కానీ నేనైతే ఎప్పుడు ఆ మాట అనలే. నేను ఎప్పుడు ఆల్టర్నేట్ చూపించకుండా ఉండే బస్ స్టాండ్ను అర్ధాంతరంగా ఎందుకు పాల్గొట్టినారు? మీరు ఇక్కడ బస్ స్టాండ్ కట్టి పాత బస్ స్టాండ్ను కూలుస్తారు ఎవరైనా కామన్గా.
అవును అవును అవును.
కానీ ఇక్కడ ఆల్టర్నేట్ బస్ స్టాండే స్టార్ట్ చేయకుండా ఉండే బస్ స్టాండ్ను కూల్చడం వలన ప్రయాణికులు ఇబ్బంది పడతారు కదా అనే మాట్లాడినాం.
ఓకే.
ఇప్పుడు అది ఏం జరిగిందంటే అక్కడ వాళ్ళు దానికి అది ప్రైవేటు సంస్థకు కాంప్లెక్స్కు టెండర్కు పిలిచి ఇచ్చారు. వాళ్ళు టెండర్ వేసుకునే వాళ్ళు తొందర పెట్టారు, మాకు అగ్రిమెంట్ టైం అయిపోతుంది అని. అప్పటికప్పుడు కూల్చేసినారు. ఎందుకంటే వాళ్ళతో 10% కమిషన్ తీసుకున్నారు లోకల్గా.
ఓకే.
అది 130 కోట్లు అయితే 12 కోట్లు 10% చొప్పున కమిషన్ ఇచ్చారు.
పక్కా కమిషన్ అడ్వాన్స్.
ఆ డబ్బులు కాదమ్మా కమిషన్ ఆ వర్క్ అతనికి ఇచ్చినందుకు.
ఓకే.
ఆ కమిషన్ ఇచ్చినాడు నాకు అర్జెంటుగా నాకు సైట్ హ్యాండ్ ఓవర్ చేయమని అడిగినాడు. డబ్బులు తీసుకున్నారు కాబట్టి ప్రయాణికులు ఇబ్బంది పడితేనేమి ఇంకోరు పడితేనేమో సైట్ హ్యాండ్ ఓవర్ చేసి బస్ స్టాండ్ కూలగొట్టేసినారు. ఇక్కడ బస్ స్టాండ్ తయారు కాలే. ఆ గ్యాప్ ఆ 6 months నుంచి 9 months వచ్చింది. అప్పుడు తడికెలు కట్టి ప్రయాణికులు ఇబ్బందులు పడినారు. అది మేము క్వశ్చన్ చేసినాం తప్ప ఇందాక మీరు అన్నట్టు తెలియని వాళ్ళు బస్ స్టాండ్ కట్టలేరనే బస్ స్టాండ్ అన్నారు.
తెలియని వాళ్ళు అసలు బస్ స్టాండ్ లేదనుకున్నారు.
కానీ మేము క్వశ్చన్ చేసింది అర్ధాంతరంగా ఒక ఆల్టర్నేట్ చూపించకుండా ఉండే బస్ స్టాండ్ని ఎందుకు పాల్గొట్టినారు ఈ కమిషన్ కోసం? వాడు
అది కూడా ఏదో టెంపరీగా పెట్టింది కూడా ఏదో అది కూడా ఎగిరిపోయినట్టుంది.
టెంపరీగా ఇలాంటి సమ్మర్లో జరిగిందమ్మా అది. ఇలాంటి సమ్మర్లో ఊరికే తడికెలేసి రేకులేసి కట్టి చాలా
కానీ ఎంత ఇన్సల్టింగ్ కదా, అంత అవమానకరం ఒక ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీకి అలాంటి దుస్థితి.
చాలా ఘోరమ్మా. ఎవరంటే ఇక్కడ ప్రశ్నించే వాళ్ళు లేరు. ఇప్పుడు ఏదైనా ప్రజాస్వామ్యంలో మనం పనులు చేయాలన్నా, ప్రజలతో బాగుండాలన్నా అల్టిమేట్గా రిజల్టే కదమ్మా ప్రాతిపదిక. వాళ్ళకి ఆ రిజల్ట్ వస్తున్నప్పుడు ఒక రకమైన నిర్లక్ష్యం వచ్చేసింది. ఈ బస్ స్టాండ్ను కూల్చినా పట్టించుకోరు, ఇంకోటి ఏది చేసినా పట్టించుకోరు. ఇంకా పులివెందుల్లో అనేకమైన ఇష్యూస్ చేసినా వచ్చి వన్ సైడ్గా పోయినారు, ఆటోమేటిక్గా గెలిపిస్తారు, వీళ్ళకేంది మనం సమాధానం చెప్పుకుండేది అనే పరిస్థితి ఉంది.
సో గెలిపించేస్తున్నారు అన్న ధీమా. కానీ
అది ఇప్పుడిప్పుడు కొంచెం బాగా చేంజ్ వచ్చింది, మారింది.
కానీ
ఈసారి కొంచెం
అంటే అసలు సిసలైన రాజకీయం 19 తర్వాత పులివెందుల్లో మొదలైంది.
19 కన్నా 21 నుంచి మొదలైంది అనుకోండి.
Btech Ravi గారు ఎంట్రీ ఇవ్వడం ఇందులో
అంటే నా గొప్పతనం అని కాదమ్మా, వాళ్ళు చేసుకునే పొరపాట్లు కొన్ని
అంటే ఒకటి అంటే అన్నీ చెప్తున్నాను. ఒకటి మీ ఎంట్రీ రావడం, 2019లో జరిగిన పరిస్థితి, ఆ తర్వాత జరిగిన పులివెందుల నుంచి, ఎందుకంటే ఇదే పులివెందుల్లో కదా వివేకానంద రెడ్డి గారిని అత్యంత కిరాతకంగా మేము ఏ ప్లేస్లో అయితే కూర్చున్నామో ఈ ప్రాంతంలోనే కదా ఇది చేసింది.
జరిగిందమ్మా.
సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పటికిప్పుడు పులివెందుల వాసులు, పులివెందుల ప్రజలు, పులివెందుల ఓటర్ల నాడి ఎలా ఉంది?
ఒకటమ్మా, పులివెందుల ఓటర్ల నాడి గురించి మీకు రెండే రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా. దాన్ని బట్టి రాష్ట్ర ప్రజలు కూడా అందరూ చూస్తుంటారు కాబట్టి. నేను చక్రాయపేట మండలంలో క్యాంపెయినింగ్ పోయినప్పుడు ఒక సుగాల్ ఇదంటారు మా వాళ్ళ నాయక్స్ అంటారు, సుగాల్ తాండా అంటారు వాడు. తాండా లేకి ప్రచారం లేకపోయినా ఒక 35 35 ఏళ్ళలో ఉంటుంది ఒక ఆమె అనమాట, ఉమెన్. ఆమెను నేను అందరితో పాటు నమస్కారం పెట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అమ్మా అన్న. ఇంకా అతనికి ఇంకా లాంగ్వేజ్ బాగుండదని చెప్పలే, ఆమె వేరే వర్డ్ కూడా వాడింది. ఇంకా అతనికి ఎట్లా ఓట్లు వేస్తాం అనుకుంటానో మాకు బుద్ధి వచ్చింది అని. నేను అందరు నాతో ఉండే క్యాంపెయిన్ వాళ్ళందరినీ ఆపేసి నేను ఒక్కని లోపలికి పోయి, ఏమో మీకు జగన్మోహన్ రెడ్డి ఏమన్యాయం చేసినాడు, ఎందుకు అలా మాట్లాడుతున్నామని అడిగా. అన్నా తర్వాత ఇప్పుడు అతనికి డబ్బులు లేవని సెక్రటేరియట్ అమ్ముకున్నాడు, సెక్రటేరియట్ తాకట్టు పెట్టాడు. మా తండ్రులు తాతలు సంపాదించిన ఆస్తుల మీద, పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఈరోజు ఉంది.
అవును.
రేపొద్దున నిజంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కానీ వస్తే ఆ భూములు కూడా ఆయన ఫోటో ఉంది కాబట్టి ఇది నాదే అని చెప్పి ఎక్కడోసారి తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకోవడానికి గ్యారంటీ ఏమి అని అడిగింది. అంటే ఎక్కడో సుగాలి తాండాలో ఉండే ఒక మహిళ ఆమెకు ఈ రకమైన ఆలోచన వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి చేసే విధానాల పట్ల ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉండి ఎలా బుద్ధి చెప్పాలనుకుంటారో అదొక
అంటే తమ ఆస్తుల విషయంలో ఆ భయం వచ్చింది.
అంతే కదమ్మా. నువ్వు సెక్రటేరియట్నే తాకట్టు పెట్టిన వ్యక్తి ఈరోజు పాస్బుక్ల మీద ఆయన మా తండ్రులు తాతలు సంపాదించిన ఆస్తుల మీద అతని ఫోటో పెట్టుకుంటే అతని తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకోవడానికి గ్యారంటీ ఏమైనా అడిగినప్పుడు ఈ లాజికల్ థింకింగే కదా, అదొకటి మా.
లాజికల్ థింకింగ్ ఖచ్చితంగా.
రెండోది, వైఎస్ కుటుంబానికి ఎంతో బాగా దగ్గరగా సన్నిహితంగా ఉండే ఒక వ్యక్తి, అది పేరు చెప్పను బాగుండదు, ఈ మధ్యనే మోకాళ్ళకు ఆపరేషన్ చేయించుకొని 2,70,000 రూపాయలు ఆరోగ్యశ్రీ కింద రాకపోతే చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసి తర్వాత వాళ్ళకు అమౌంట్ కూడా వచ్చింది, సీఎం రిలీఫ్ ఫండ్తో వచ్చింది. చెక్ వచ్చిన 2 రోజులకు నేను ప్రచారానికి పోతే చెక్ వచ్చి 2 రోజులకే అతనికి చెక్కు 2,70,000 రూపాయలు 2 days ముందు వచ్చింది.
ఓకే,
వచ్చినప్పుడు
అది కూడా ఆరోగ్యశ్రీలో రాలేదు, సీఎం రిలీఫ్ ఫండ్లో తెచ్చుకున్నారు, డిఫరెన్స్లు అవన్నీ పెట్టుకొని.
రాలేదు, స్పెషల్ దాని మీద అతనికి వచ్చింది. స్పెషల్ దాని కింద ఎవరెవరు రికమెండేషన్ పైరవి చేసి సీఎం రిలీఫ్ ఫండ్ మేము ఇచ్చినట్టు ఇవ్వలే కదా ఆయన, ఎవరో ఇంపార్టెంట్ అయితే తప్ప ఇవ్వడు.
ఓకే. ఓకే.
ఆరోగ్యశ్రీకి కవర్ అయిపోతాయంటాడు. ఈ ఆరోగ్యశ్రీకి పోతే వాళ్ళు మాకు పాత బకాయిలు బిల్లులు ఉన్నాయి మేము చేయమంటారు. అది ఇంకా అది డిఫరెంట్ సబ్జెక్టు, మాది చాలా ఉంది.
ఓకే.
ఆయన వ్యక్తి, ఆయన రైతు, రైతు అనేవాడు కడుపుకు అన్నం తింటా ఉంటే ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓటేయడు, తప్పకుండా మేము వేస్తాం. అప్పుల పాలైపోయి అడక్క తినే పరిస్థితికి వస్తాం రైతులు ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే. నాకు తెలుసు అది, నీకు మొన్ననే చెక్కు వచ్చింది కదా, నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా అన్నా. మేము గతంలో 10 20 ఏళ్ళ నుంచి ఆయనకు చేసినాం, దానికి దీనికి చెల్లైపోయింది, ఈసారిగా మేము ఓటేయం అంటే నీకు ఈ రెండు ఎగ్జాంపుల్స్ని బట్టి ప్రజల నాడి ఎలా ఉంది అనేది మీకు ఇంకా ఓసారి అర్థమవుతూ ఉంటుంది. అట్లా
అంటే ఎందుకని అంటే 2 రోజుల ముందు చెక్ వచ్చినప్పటికి కూడా వాళ్ళు ఏం వేయాలనుకోవట్లేదు, అది కూడా రాజశేఖర్.
అంటే ఇప్పుడు మేము గతంలో చేసిన దానికి దీనికి చెల్లైపోయింది. రైతు అనే దానికి మీకు టైం ఉంటే చెప్తా నీకు.
టైం ఉంది.
మీరు ఒకసారి మేము మా పార్టీలో కూడా మా చంద్రబాబు నాయుడు గారు చెప్పేది కూడా అదే, మా వాళ్ళు కూడా మేము మిస్టేక్ చేస్తాండేది అదే, మనం చేసింది చెప్పుకోలేకుండా చేసింది చెప్పుకోలేకుండా అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా చెప్పి పెట్టాడండి. రైతు భరోసా కింద జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలకు కలిపి ఇచ్చింది 28,000 మాత్రమే. 28,000 మాత్రమే. 6,000 రూపాయలు చొప్పున 6 ఐదులు ఇంటూ 30,000, అది కూడా 2,000 దాని ఛార్జెస్ కింద పట్టుకొని 28,000 మాత్రమే ఇచ్చాడు 5 ఏళ్లలో రైతు భరోసా కింద.
5 ఏళ్లలో.
తన సెంట్రల్ది కలుపుకుంటే 7,500 అప్పుడు 65,000 అవుతుంది సెంట్రల్ది కలుపుకుంటే. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడమ్మా? మాట్లాడితే సింహం సింగల్గా వస్తుందని చెప్తాడు.
తెలంగాణలో ఏడాదికే వచ్చేస్తుంది కదండి ఇదంతా, ఏడాదికే.
తెలంగాణలో చాలా ఉంది. జగన్మోహన్ రెడ్డి మా ఇప్పుడు వేరే సబ్జెక్టు మాట్లాడితే సింహం సింగల్గా వస్తుంది, నాకు ఎవరు సపోర్ట్ లేదని మాట్లాడుకునే జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా అది కేంద్రంది కలుపుకొని ఎందుకు చెప్తాను నువ్వు 12,500అని? నువ్వు 6,000 కదా చెప్పుకోవాల్సిందే, నువ్వు సింహం కదా, నువ్వు సింహం సింగల్గానే వస్తుంది, సింగల్గానే ఇస్తుంది. సెంట్రల్ది కలుపుకొని చెప్తాను. అతను ఇచ్చింది 28,000, సెంట్రల్ ఇచ్చింది 32,000, రెండు కలిపితే 65,000 అవుతుంది, రెండు కలిపితే.
ఓకే.
కానీ ఇక్కడ మనం ఏం చేసామా, ఫస్ట్ వస్తానే 50,000 ఉండే లోన్ అట్ టైం క్లియరెన్స్ ఇచ్చాం. తర్వాత 1,50,000 ఉండేటి మూడు దఫాలుగా 30,000 30,000 30,000 90,000 ఇచ్చాం.
లక్ష.
ఇంకా ఆయన నేనే రైతు భరోసా ఇచ్చినా నేనే రైతులకు ఏదో చేస్తానని చెప్పుకుంటాడు. అతను ఇచ్చింది 28,000, మనం 1.5 లక్ష ఇచ్చి ఉంటే 90,000 ఇచ్చినాం, 50,000 లోపల ఉంటే అట్ టైం క్లియర్ చేసాం.
ఓకే. కానీ
కానీ మేము అది చెప్పుకోవడంలో వెనకబడిపోయినాం. మా ప్రాంతంలో ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు కూడా అరటి తోటలు అన్నీ చూశారు, ప్రతి ఒక్కటి కూడా అంతా కూడా బిందు సేద్యంతో అయిపోతుంది.
అవును.
అంటే దానికి కావాల్సిన డ్రిప్ మెటీరియల్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు 10 ఆ తర్వాత 90 అంటే 10% రైతులు కడితే 90% సబ్సిడీతో ఇచ్చినాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అదంతా ఆపేశాడు. ఇన్సూరెన్స్ మాకు ఇన్సూరెన్స్ విధానంతో పాత విధానంతో పంటలు పండకుండా ఇన్సూరెన్స్ డబ్బులతో ప్రజలు కొంతవరకు సర్వైవ్ అయ్యేటోళ్ళం. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక నేనే ఇన్సూరెన్స్ ఫ్రీగా కడతానని చెప్పి ఇతనే ఒక ఇన్సూరెన్స్ కంపెనీని సృష్టించి దాన్ని గందరగోళం చేసేసి రైతులకు రబీకి ఇన్సూరెన్సే రాకుండా చేశాడు. ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ మా కాన్స్టిట్యున్సీలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంది. కానీ మా కాన్స్టిట్యున్సీలో అందరూ 600 అడుగుల నుంచి 600 అడుగుల నుంచి 1000 అడుగుల వరకు బోర్ వాటర్తోనే ఇక్కడ ఉంది. జగన్మోహన్ రెడ్డి వస్తానే మోటార్లకు మీటర్లు అనేవి అన్నీ తీసుకొచ్చి పెట్టినారు, సబ్స్టేషన్లలో ఉన్నాయి. ఇప్పుడు బిగిస్తే రైతుల్లో వ్యతిరేకత వస్తుందని ఆగినాడు.
ఓకే.
ఇప్పుడు అదే కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మోటార్లకు మీటర్లు బిగించేస్తాడు.
ఉత్తరాంధ్రలో ఆల్రెడీ బిగించేశారు, చాలా చాలా జిల్లాల్లో అయింది. కానీ ఇక్కడ మొదలు పెడితే ఎక్కడ నెగిటివ్ అవుతుందో అని.
ఇక్కడ ఆపాడమ్మా, ఇక్కడ ఎక్కడ నెగిటివ్ అవుతుందని ఆపాడు. అతను వస్తానే బిగిస్తే ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి 30,000 నుంచి 40,000 కరెంటు బిల్లు వస్తుంది. ఇతను టయానికి ఉద్యోగాలకు జీతాలు ఇవ్వను, టయానికి మేము రియంబర్స్మెంట్ చేస్తామంటాడు కట్టరు. కరెంటు డిపార్ట్మెంట్ అది సంబంధం లేకుండా 2 రోజులు లేట్ అవుతానే కరెంట్ కనెక్ట్ కట్ చేస్తారు. అది ఇంకా రైతులకు నిజంగా మెడకు.